ఘట్కేసర్ నందు వేంచేసినటువంటి శ్రీ గట్టుమైసమ్మ దేవాలయం నందు గత రాత్రి దొంగలు పడి హుండీలు దోపిడీ జరిగింది. రాత్రి వర్షము, గాలి, వాన వచ్చినందున విద్యుత్ పవర్ కూడా కట్ అయ్యింది. ఆ చీకట్లో దొంగతనం జరిగింది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తున్నారు.
ఎన్ని హుండీలు ఎత్తుకెళ్ళారు మేడం?
ఆరు హుండీలు.
సుమారు ఎంత నగదు పోయింది మేడం?
సుమారు ముప్పై వేలు వరకు ఉంది.
పోయింది.
సండే ఆ పైన లోపల ఉంటుంది, సండే మాత్రం బయట ఉంటుంది. మిగతా రోజు పబ్లిక్ లోపల ఉంటుంది. ఈవినింగ్ ఎక్కడ పైన ఓపెన్ ఉంటుంది. సండే పబ్లిక్ ఎక్కువ కాబట్టి బయట పబ్లిక్
ఇగో ఈ ఆర్చ్ ఉంది కదా, ఆ,
ఇది ఓపెన్ అయింది. ఇది పైన పైన మొత్తం ఓపెన్ అయింది. అంత ఓపెన్ అయింది, చుట్టూ మొత్తం ఓపెన్ అయింది.
ఆ రెండు కింద ఉన్నాయి చూడండి. బజరంగ్ దళ్ గ్రూప్లో వచ్చింది.
నాకు అట్లా కాల్ వచ్చింది.
బజరంగ్ గ్రూప్ తల్లేసి ఫస్ట్.
ఎందుకు దీని కింద ఉందా ఖాళీ?
Back side sir,
back side sir, ఇట్లా ముందర పోయినాక
ఏ, దాని అవతలకి నుంచి పోవాలి.
ఇటు బ్యాక్ సైడ్ హెల్మెట్ కూడా దారింది.
ఇప్పుడు మన
ఎట్లా కారు పోతుందా మేడం? కారు పోతుందా?
సార్, అట్లా ఆనించి వెళ్తుంది.
వెంచర్లో నుంచి ఇంతకుముందు గోడ కట్టక ముందు ఇటు ఉండేది.